ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఆర్ఆర్ టీవీకి స్వాగతం.
మంత్రాలయం నియోజకవర్గం ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు. టిడిపి మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేందర్ రెడ్డి. రాష్ట్ర ప్రజలకు, మంత్రాలయం నియోజకవర్గం ప్రజలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. రాష్ట్రం సుఖ సంతోషాలతో ప్రజలు కూటమి ప్రభుత్వంలో మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిపాలనలో ప్రజలందరూ రామరాజ్యం పరిపాలనలో సుఖ సంతోషాలతో ప్రజలందరూ ఉన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళు. అభివృద్ధి, సంక్షేమం ఎన్డీఏకు రెండు కళ్ళు లాంటివి. సంపద సృష్టించి ఆదాయాన్ని పెంచి దాని అభివృద్ధికి, సంక్షేమానికి ఖర్చు చేస్తామని చెప్పాం. మాటల్లో చెప్పడం కాకుండా చేతల్లో చేసి చూపించాం. విధ్వంసమైన రాష్ట్రాన్ని ఎలా బాగు చేస్తారని ఎంతో మంది అడిగారు. కష్టాలు వచ్చినప్పుడు కాడి పడియేయడం కాదని అందరికీ స్పష్టంగా మా నాయకుడు చెప్పారు. గత ప్రభుత్వం లక్ష తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒక్క మందికి నూట తొమ్మిది కోట్లే ఇచ్చింది. మన ప్రభుత్వం పంతొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఏడు మందికి అదనంగా ఇచ్చి నూట యాభై కోట్లు ఎక్కువ ఖర్చు చేశాం. పింఛన్ల క్రింద గత పాలకులు ఏడాదికి ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఒక్క కోట్లు ఖర్చు చేస్తే కూటమి ప్రభుత్వం ముప్పై నాలుగు వేల కోట్లు ఇచ్చింది. పన్నెండు వేల మూడు వందల డెబ్బై కోట్లు అధికంగా ఖర్చు చేస్తున్నాం. బటన్ నొక్కామని గొప్పలు చెప్పిన వారికి మేము అందించే సంక్షేమమును కార్యక్రమాలకు అర్థం కావాలి. వాలంటీర్లు లేకపోతే పింఛన్ ఎలా ఇస్తారని విమర్శించారు. ఒకటో తేదీనే గౌరవప్రదంగా ఇంటికెళ్లి పింఛన్ అందిస్తున్నాం. దేశంలో ఎక్కడైనా ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్ ఇస్తున్నాం. మా నాయకుడు రామరాజ్యం పరిపాలనలో మేమందరం కలిసికట్టుగా అభివృద్ధి కోసం కృషి చేస్తున్నామని తెలిపారు.